జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాదరణ చూసిన సీనియర్ జర్నలిస్ట్ వెంకటకృష్ణ ఎంతగానో ఆవేదన చెందుతున్నట్లు తెలుస్తోంది. నిన్న పల్నాడులో వైసీపీ కార్యకర్తలను పరామర్శించేందుకు ఉదయం ఎనిమిది గంటలకు బయలుదేరిన జగన్ గారు కేవలం ఎనభై కిలోమీటర్ల దూరాన్ని చేరుకోవడానికి సాయంత్రం ఐదు గంటలు పట్టిందని, అంటే దాదాపు పది గంటల సమయం వ్యర్థమైందని ఆయన తీవ్రంగా బాధపడ్డారు. ఈ పరిణామాన్ని చూసి వెంకటకృష్ణ గుండె తల్లడిల్లిపోయిందని, ఆయనకు ఏబిఎన్ లైవ్ లో కన్నీళ్లు వచ్చాయని పలువురు జగన్ అభిమానులు ఆయన వీడియోను ట్రోల్స్ చేస్తూ కామెంట్ చేస్తున్నారు. జగన్ గారిపై ఉన్న అభిమానంతో ఆయన్ను చూసేందుకు తరలివచ్చిన జన సందోహమే ఈ ఆలస్యానికి కారణమని అందరికీ తెలుసు. ప్రజలు గంటల తరబడి ఓపికగా వేచి చూసి తమ నాయకుడికి స్వాగతం పలకడం సాధారణంగా కనిపించే దృశ్యం. అయితే ఈ జన ప్రభంజనాన్ని చూసి వెంకటకృష్ణ గారికి ఇంత బాధ కలగడం చర్చనీయాంశంగా మారింది. కూటమి నేతలకు ఈ క్రేజ్ జనం రాకపోవడం చూసి, ప్రతిపక్ష నేతకు రావడాన్ని చూసి వెంకటకృష్ణ ఆవేదన అర్థం చేసుకోదగిందే అయినప్పటికీ ఇది జగన్ గారికి ప్రజల్లో ఉన్న బలాన్ని మరోసారి స్పష్టం చేస్తుంది. ఏదేమైనా వెంకటకృష్ణ గారికి ఒక చిన్న సలహా, భవిష్యత్తులో జగన్ గారు ఎప్పుడు బయలుదేరినా ఇలాగే ట్రాఫిక్ కథలు మీ ఛానల్లో వివరిస్తూ ఉండండి. ప్రజలు రాని చోట్ల కూడా ఇలానే గుండెలు బాదుకుంటే జనాలకు మీ బాధ అర్థమవుతుంది. అంతేకాదు, మీ ఛానల్ టీఆర్పీలు కూడా పెరుగుతాయి. వినోదానికి వినోదం, సమాచారానికి సమాచారం.
మీరు అది చూడొచ్చు, ఎన్ని వాహనాల్లో వెళ్ళారో చూడండి. అవసరమా ఇంత బిల్డప్? అవసరమా? జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లుండే తాడేపల్లి నుంచి మొత్తం కలిపితే ఎనభై రెండు కిలోమీటర్లు. ఎనభై రెండు కిలోమీటర్లకి ఉదయం ఎనిమిదిన్నరకు బయలుదేరి సాయంత్రం ఐదు గంటలకు అక్కడికి రీచ్ అయ్యారంటే సుమారుగా తొమ్మిది నుంచి పది గంటలు.